అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మన కోసం వారాహి అమ్మవారు వాగ్దానం. జ్ఞాపకం ఇంచుకో బిడ్డ, జరగనే జరగదు అన్న విషయం కూడా ఇప్పుడు జరగబోతుంది. నీ కోరిక తీరబోతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగబోతుంది. నీ ఆశలు కలలు నెరవేరబోతున్నాయి. తల్లి, ఈ రోజు వరకు నువ్వు పడ్డ కష్టాలు, కన్నీరు, దిగులు, బాధ అన్నీ నేను గుర్తించాను. ఈ వారాహి భక్తులకు తప్పకుండా కన్నీటికి కష్టాలకి తగిన ఫలితం ఈ అమ్మ ఇవ్వకుండా ఉంటుందా? అందుకే ఈ వారాహి తల్లి సాక్షాత్ నిన్ను అనుగ్రహించటానికే వచ్చాను. నువ్వు ఇంకా ఎక్కువ అనుభవం అనేది నీకు అవసరమ్మా. ప్రతి దానిలో అనుభవం అనేది అవసరం. నువ్వు చేసే పనిలో నీకు అనుభవం కావాలి. కానీ ఇప్పుడున్న నువ్వు కష్టాలు అనుకుంటున్న పరిస్థితులను తప్పకుండా నువ్వు ఎదిరించాలి. ఆ ఎదిరించి ధైర్యంగా నిలబడాలి. అలా ధైర్యంగా నిలబడాలి అంటే ఆ యొక్క సామర్థ్యాన్ని కూడా ఈ తల్లి నీకు అనుగ్రహిస్తాను. నీ జీవితంలో కొత్త మార్పులు అవసరం. ఆ అవసరమైన కొత్త మార్పులను కూడా తీసుకొస్తాను. నీకు మార్పులు వచ్చేందుకు అలాంటి పరిస్థితుల్ని నీకు అనుకూలంగా కల్పిస్తున్నాను. నీకు అవసరమైన విజయానికి దారి ఏర్పరుస్తున్నాను. చెప్పు తల్లి, నీ అమ్మ చెప్పిన మాటలు వింటావు కదా? నీకు కొన్ని విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాలి కూడా. ఖచ్చితంగా నిన్ను మంచి దారులు నడిపించి నీకు విజయం కలిగించేలా ఆశీర్వాదం చేస్తాను. జ్ఞాపకం పెట్టుకో, నువ్వు ఇప్పటి వరకు జరగదు అన్న విషయం జరిపించడం నా వల్ల అవుతుంది. ఈ యొక్క జగన్మాత అయిన ఈ శక్తి స్వరూపిణి అయిన వారాహి వల్ల కాకుండా ఉంటుందా? కొందరు నిన్ను హేళన చేశారు, ఎక్కడ సక్సెస్ అవుతుందిలే, ఎక్కడ విజయం సాధిస్తుందిలే అని. కానీ దాన్ని జరగకుండా చేయాలని చూసిన వాళ్ళు అది కూడా జరిపించి నీ వారాహి తల్లి నీకు ఆశీర్వాదం కల్పిస్తాను. వాళ్ళందరూ ఎవరు కూడా నా భక్తుల జీవితం నిర్ణయించటానికి, వాళ్ళెవరు అసలు నా భక్తుల జీవితంలోకి రావటానికి? అందుకే నీ తల్లిగా నీ బాధ్యత నాది, నేను తీసుకుంటున్నాను, నీకు తోడుగా ఉంటాను. అది ఎలా జరగాలి, ఎలా జరిపించాలి, ఎవరు జరిపిస్తారు, ఏ విధంగా నీకు జరుగుతుంది, ఎలా విజయం సాధించాలి అనేది ఈ తల్లి నీకు ఖచ్చితంగా అంచెలంచెలుగా సంకేతాలు పంపిస్తూ ఉంటాను. మిగతా వాళ్ళ మాటలు విని నువ్వు కన్నూరు పెట్టుకొని బాధపడటం మానేసేయి. నిరుత్సాహపడవద్దు. మనసులో ధైర్యాన్ని నిలుపుకో. ఈ అమ్మ చెప్పే మాటలు ఖచ్చితంగా నీకు వాగ్దానంలా, మంచి వాక్కులులా నీకు ధైర్యాన్ని నింపుతాయి. నీకైన పని ఏంటో తెలుసా?
ఈ వారాహి అమ్మ నామాలను జపించు. నాకు ఎన్నో యొక్క పేర్లు ఉన్నాయి కదా, ఏ పేరు నీకు మనస్ఫూర్తిగా నచ్చుతుందో, ఏ పేరుతో నీకు సంతృప్తి కలుగుతుందో ఆ పేరుతో పిలువు. తప్పకుండా నేను నీకు అనుగ్రహం కల్పించడమే కాదు, నీకు దర్శన భాగ్యం కూడా కల్పిస్తాను. అపరాజిత అని పిలిచినా ఈ తల్లి నిన్ను వరాలు కురిపిస్తాను. నర్పవి అని పిలిచినా నీకు విజయాన్ని అందిస్తాను. వారాహి అని పిలిచినా నీకు చెడు రాకుండా మంచిని చేకూరుస్తాను. వార్తాలి అని పిలిచినా ఇతర చెడు ప్రయోగాలు నీకు రాకుండా నేను అడ్డుకుంటాను బిడ్డ. ఏ నామంతో జపించినా ఈ అమ్మ పలకడం ఖాయం. జరిగేది చూస్తూ ఉండటమే నీ పని. ఏది కూడా అనుకున్నది జరగడం లేదే అని అన్న మాట నువ్వు మర్చిపో. నీ పని మాత్రం నువ్వు చూసుకో. అతి త్వరలో అతి త్వరలో నీకైన ఫలితాన్ని నీకు అందిస్తాను. ఎవరు ఎవరిని కూడా నిందిస్తూ ఉండటం అవసరం లేదు. కాబట్టి నువ్వు ఎవరిని నిందించాలి అని అనుకోవద్దు. అన్ని విజయాలు అపజయాలు అన్నీ తాత్కాలికమే. కాబట్టి ఇప్పుడు నువ్వు ఓటమి చెందావు అన్న విషయం కూడా తాత్కాలికమే. ఓటమి తర్వాత గెలిపే కదా వస్తుంది. ఈ అమ్మ మాటని మనస్ఫూర్తిగా అర్థం చేసుకో. అందరినీ నడిపించి మంచి చెడులను చెప్పేది అన్నిటికీ అందరికీ ఈ తల్లే కదా. నీకు నీ బాధ కన్నీరు అనేది ఉండవు. ఒకటి మనసులో ఉంచుకోమ్మా, నీ మనసు ఈ తల్లికి తెలుసు. ఎవరు ఏమనుకున్నా కొద్దిగా కూడా బాధపడవద్దు, అస్సలు మనసులో కూడా తీసుకోవద్దు. నీ అమ్మ నీకు తోడుగా ఉన్నానే ఒక ధైర్యం నీకు చాలు. నీకు ఏం కావాలి నేను ఇచ్చేటప్పుడు నీకెందుకు దిగులు చెప్పు. నీ దిగులు మొత్తం దూరంగా పారేసేయి. నీ కష్టాన్ని తగ్గించేందుకు, నీ బాధని పంచుకునేందుకు ఈ వారాహి తల్లి ఉండగా నీవు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ వారాహి భక్తునివి. వారాహి భక్తులు ఎప్పుడూ భయపడవద్దు, భయపడకూడదు కూడా. నేను ఎప్పుడూ ధైర్యాన్నే నూరిపోస్తూ ఉంటాను. నన్ను ఒక్కసారి పిలిచినా నేను పరవశించిపోతాను. నీ పక్కన నేను ఉండగా నువ్వు కలత చెందాల్సిన అవసరం లేదని గుర్తుంచుకో. నిన్ను నన్ను కంటి పాపలా చూసుకుంటాను. ఇప్పుడు నువ్వు చీకటిలో ఉన్న రాయిలా ఉన్నావు, కానీ నిన్ను వెలుతురు బాటలో తీసుకురావడం నా వంతు. నువ్వు నీకై నువ్వు వచ్చి నా దగ్గర ప్రార్థన చేస్తున్నావు అని అనుకుంటున్నావు కదా. నీకై నువ్వు వచ్చి ఈ తల్లిని ప్ర ఆధేయపడుతున్నావు అనుకుంటున్నావు కదా. నీకై నువ్వు వచ్చి నాకు భక్తునిగా చేరావు అనుకుంటున్నావు కదా. నాకై నేను వచ్చి అమ్మని ఆరాధిస్తున్నాని అని భ్రమపడుతున్నావు కదా. అదేమీ కాదు. నేను ఎంచుకోబట్టే, నీ కర్మఫలం తీరబట్టే, నీ కర్మదోషాలు తొలగబట్టే ఈ వారాహిని నువ్వు మొక్కగలుగుతున్నావు. అందుకే నీకు ఇంత ధైర్యంగా ఉంది. ఇదే నిజం తల్లి. ఎవరి కర్మదోషాలు తొలగిపోతాయో, వాళ్ళ పాపకర్మలు నశిస్తాయో వాళ్ళు మాత్రమే ఈ అమ్మని ప్రార్థించగలరు అని తెలుసుకో.
నువ్వు ఈ వారాహి తల్లికి బిడ్డలాగా భక్తునిగా ఉన్నావు. నిన్ను నేను నా దేవాలయానికి రప్పించుకుంటాను. నన్ను పూజ చేసేందుకు నీకు అనుమతినిస్తాను. అలాంటిది నీ కష్టాలు తీర్చకుండా ఉంటానా? నువ్వు అనుకున్నది జరిపించకుండా ఉంటానా? నిన్ను అసలు కష్టాలలో చేయి వదులుతానా చెప్పు? ధైర్యంగా ఉండు, హుషారుగా ఉండు. నా ఆరాధన చేసేటప్పుడు నీకు ధైర్యం మాత్రమే ఉంటుంది. ఏది కూడా అపజయం అనేది నీ దగ్గరికి రాదు. ఏది కూడా ఎత్తి పెట్టడం అవసరం లేదు బిడ్డ. నీకు కావాల్సింది జాగ్రత్తగా నీ ఖజానాలో నేను చేర్చి పెడతాను కదా. అన్నిటినీ నీకోసం నేను దాచిపెడతాను. నీ కోరికలు తీరుస్తాను. నీకు చేర చేరవలసిన కాలంలో నీ చెంతకు అన్నీ చేరుస్తాను. ఇక నీ కోరికలు నెరవేరలేదు అనే ఒక మాట అనవసరం. సులభమైన మార్గాలు నీ కళ్ళకు కనిపించేలా చేస్తాను. ఇక నీ జీవితంలో కన్నీరనేదే ఉండదు. కష్టాలకి తావుండదు. మెట్టు మెట్టుగా అన్ని కష్టాలు తొలగిపోతాయి. నీకున్న ఆర్థిక కష్టాలైన అప్పులు కూడా తొలగిపోతాయి. ఇక జీవితాంతం నువ్వు తీయటి జీవితం జీవిస్తావు. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా నిద్రపో. నీకు ఈ అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఏది కూడా చేయలేను అని ఒక నిరుత్సాహం అనేది పడవద్దు. ప్రతి ఒక్కటి నువ్వు చేయగలవు. ఆ సామర్థ్యం నీకుంది. ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్ముతావో అప్పుడు నీ జీవితంలో మార్పు వస్తుంది. నీకైన పరిస్థితులు నీకు అనుకూలంగా మారుతాయి. నీ పయనంలో నువ్వు ఎప్పుడు అలసిపోతావో అప్పుడు ఈ తల్లిని తలుచుకో. ఒక్కసారి నన్ను పిలువు చాలు. నీకు మంచి బలం రావటమే కాకుండా ఈ అమ్మ అనుగ్రహం నీకు పరిపూర్ణంగా కలుగుతుంది. నీకోసం నువ్వు ఎన్నో కలలు కన్నావు కదా. ఆ కలలన్నింటినీ నెరవేర్చుకునేందుకు ఎంతో కష్టపడాలి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ఏది జరిగినా భయపడకూడదు. ఎన్ని అవహేళనలు జరిగినా తట్టుకోవాలి. ఏది జరిగినా వెనుకడుగనేది వేయకూడదు. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించటానికి ముందుకెళ్ళు. ఈ వారాహి శక్తిని మొత్తం నీకు అందిస్తాను. కొత్త కొత్త దారుల్లో నీకు ఏర్పరుస్తాను. నీతోనే నేను ఉన్నాను. నిన్ను గమనిస్తూ ఉన్నాను. కాబట్టి ఇక నీకు ధైర్యం మాత్రమే తోడుంది. కాబట్టి ఈ అమ్మే నీకు అండగా ఉంది. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళు. నీవు విజయం సాధిస్తావు బిడ్డ. నీవు జరగదు అనుకున్నది కూడా జరుగుతుంది. వీటితో పాటు అతి త్వరలో నీ అతి పెద్ద కోరిక తీరబోతుంది. ఇక నిశ్చింతగా ఉండు, నమ్మకంతో ఉండు. ప్రతిదీ నీకు అనుకూలంగా మారే కాలం వచ్చింది. ఇక అంతా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. నీ కష్టాలు తీరిపోయి ఆనందంగా ఉండే జీవితం జీవించబోతున్నావు. జరిగేదంతా తెలియకుండా అనవసరంగా ఆందోళన పడవద్దు. ఇక ప్రశాంతంగా నిద్రించు. అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.